మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం. ఈ రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు. నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి. ఆయన ఒకే దగ్గర ఉండరు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి, ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి. కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది, ఒక్కొక్క నెల నెలా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు వరకు ఈ 15/3/2025 నుండి కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ నెల రోజుల పాటు ఉంటారు. అంటే 14 తారీఖు ఏప్రిల్ నెల 2025 తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు. ఇక్కడ మీనంలో ఉంటారు. ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తద్వారా మేషరాశి ఇప్పుడు కుంభంలో మీనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీనరాశి నుంచే మన ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వస్తాం. ఇక్కడ మీనరాశిలో ప్రవేశించారు కాబట్టి 15వ తారీఖు 3వ నెల 2025 అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది. అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతౌ రవి. చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్య భగవాను ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే మీనరాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం. శరీరానికి రోగం, దేహార్తి అంటే శరీరానికి రోగము, చిత్త సంతాప, మనసు విచారము, కాలాతిక్రమణ భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం. అంటే ఒక రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి. ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం, కాలానికి తర్వాత చేయటం, అది నెల రోజులు ఒక రకంగా చేస్తే కూడా పర్వాలా, రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది. బంధుమిత్ర సుహృద్వేష, మిత్రులు, పరివారం, బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది, శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది. అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో, ఎందుకంటే సూర్య భగవానుడు అందరికీ రాజు, అందరికీ మీకు తెలుసా విషయం. అలాగే సూర్య భగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక అదే రొంప, దగ్గు ఇలాంటి చిన్న చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొడచూపేటటువంటి అవకాశం ఉందని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. చేత సూర్య భగవానుడికి మనం పరిహారంగా ఖచ్చితంగా చెప్తున్నాం కదండి, ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా చెప్పనివ్వండి, ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాక్షరాలు ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు. ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి, ఒక బ్రాహ్మణుడికి ఓ 50 100 దక్షిణ ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే అది కూడా ఆదివారం చెయ్యండి. అంటే తలుచుకోవడం, పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా, ఒక్క ఆదివారం సూర్య భగవానుడికి, ఆదిత్యుడు అంటే సూర్యుడే, ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అదే దానం గనక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి. ఇట్లా జన్మరాశిలో సూర్యుడు ఉన్న వాళ్ళు పంతులు గారు చెప్తారులేండి అవన్నీ, ఆ గుళ్ళో కానీ అక్కడ ఒక పంతులు గారికి దానం ఇచ్చుకోండి, 50 రూపాయలు 100 మరి ఎంతో కొంత తీసుకుంటారు. తీసుకుని ఆ 1 కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి, ఆ దానికి పరిష్కారం సరే. ఇప్పుడు మనము రవి కుంభం నుంచి మీనంలో ప్రవేశించడం ద్వారా, రవి సంక్రమణం జరిగిన ద్వారా ఈ సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అని కనుక మనం తెలుసుకున్నట్టయితే అష్టమ స్థానంలో సింహరాశికి మీనరాశి అష్టమ స్థానం అవుతూ ఉంటుందండి. అష్టమ రాశి అవటం ద్వారా అక్కడ ఈ ఈ రాశి వారికి, సింహరాశి వారికి ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనేటటువంటిది సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తు యథా రవి అని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. కాబట్టి దీని యొక్క తెలుగు అర్థం మనం తెలుసుకుందాం. శాస్త్రం ఇప్పుడు మనం చెప్పినటువంటిది అది సంస్కృతంలో ఉన్నది కాబట్టి అర్థమైన వారికి పర్వాలేదు, అర్థం కాని వారు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. సాంస్క్రిట్కి, సంస్కృత భాషకి మనము ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. కనీసం మాతృభాషకు కూడా మనం సరి అయినటువంటి గౌరవం ఇవ్వలేని స్థితిలో ఉన్నాము. పరాయి భాష మీద మోజు ఎక్కువైపోయింది. ఎవరిని ఏమన్ని పరిస్థితులు, కాలమాన పరిస్థితులు అలాగే ఉన్నాయి. పిల్లల తల్లిదండ్రులు అలాగే ఉన్నారు, పిల్లలు అలాగే ఉన్నారు. చేత ఈ ప్రపంచం ఎటుపోతే అందరితో పాటు మనం పోవలసే ఉంటుంది. కాబట్టి మనం సంస్కృతంలో ఏది చెప్పుకున్నా దానికి తెలుగులో అర్థం చెప్పుకోవటమే ముఖ్యం అని ఖచ్చితంగా, లేకపోతే అర్థం కాదు. నేనేం చెప్పి ప్రయోజనం ఏముంటుందండి? అంచేత ఇక్కడ మీరు ఈ శ్లోకానికి అర్థం ఏంటనేటువంటి వినండి. వివిధ రూపాలైనటువంటి కష్టాలు ప్రాప్తిస్తూ ఉంటాయి. అలాగే శత్రు వృద్ధి, శత్రువులు ఎక్కువైపోతారు. అనవసరమైన తిప్పట, ఊరికే తిరుగుతూ ఉంటాం. వాడు ఇక్కడికి రా అంటాడు, మళ్ళీ రేపు రా అంటాడు, పని పూర్తి కాలేదు ఎల్లుండి రా అంటాడు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇదే పరిస్థితి. ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా ఇదే పరిస్థితి. మన ఎవరి దగ్గరికి వెళ్ళి మన పని ఏమి పూర్తి కావండి, మన డబ్బులు ఇచ్చేవాడు అలాగే తిప్పుతూ ఉంటాడు. అన్ని రకాల వృధాగా తిప్పడం అంతా జరుగుతూ ఉంటుంది. అశుభ వార్తలు వినటం కూడా జరుగుతూ ఉంటుంది. చెడు ఫలితాలు, ఈ విధమైనటువంటి చెడు ఫలితాలన్నీ కూడా అష్టమ స్థానంలో దుర్వార్తలు, అశుభ వార్తలు అంచేత ఈ అష్టమ స్థానంలో ఆయుస్థానం అని కూడా అంటారు దీన్ని. కాబట్టి ఈ అష్టమ స్థానంలో ఈ రవి భగవానుడి యొక్క సంచారము దుష్ఫలితాలనే ఇస్తుంది. వీరు కూడా ఖచ్చితంగా ఆ సూర్యుడికి సంబంధించి సూర్య ఆదిత్య హృదయం అని, లేకపోతే సూర్యాష్టకం అని ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అది సుప్రభాతం ఏదో ఉంటుంది కదండి, అది కానీ ఏదో చదువుకున్నట్టయితే సూర్య భగవానుడి యొక్క తీవ్రత తగ్గి శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మీకు కనుక బాధలు ఎక్కువ అనిపిస్తే 1 కేజీ పావు గోధుమలు తీసుకోండి. ఒక బ్రాహ్మడికి 100 50 తాంబూలం పెట్టేసి ఆ సంకల్పం చెప్పించుకుని వారికి దానం ఇచ్చేసేయండి. ఆ ఫలితం మనకి ఆ దుష్ప్రభావం పోయి మంచి ఫలితాలన్నీ కూడా వస్తాయి. ఈ విధంగా చేయటం చాలా మంచిది. శుభం.